నమస్కారం, welcome to iDream. నేను మీ విజిత. ధర్మ మార్గం కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు, లలితా ఉపాసకులు నానాజీ పట్నాయక్ గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం అండి.
శ్రీమాత్రే నమః.
గురుగారు, ఇప్పుడు మనం చూస్తున్నాం చాలా రకాల ప్రాంతాలలో జలం వల్ల, నీటి వల్ల ఇబ్బందులు వచ్చి వరదల్లో కొట్టుకుపోవడము, రకరకాల ఇబ్బందులు చూస్తున్నాం.
అవునమ్మా. అవును అవును అవునమ్మా. అవును అవును
ఇంతకు ముందు కూడా ఇలా జరిగింది, ఇప్పుడు ఇది రెండోసారి అని చెప్పాలి.
అవును.
మళ్ళీ ఇప్పుడు వచ్చే అవకాశం ఉంది ఇంకొకసారి కూడా, ఈసారి భారీగా వచ్చే అవకాశం ఉందని చెప్పి చెప్తున్నారు.
యా. అవును అవును అవును.
ఇదంతా కూడా బ్రహ్మంగారి కాలజ్ఞానంలో ముందే రాయబడి ఉంది అని చెప్పి కూడా అంటున్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
నిజంగా ఇలా రాయబడి ఉందంటారా?
అంటే బ్రహ్మంగారి కాలజ్ఞానంలో ఒక విషయంగా చాలా విషయాలు రాయబడి ఉన్నాయి. మనము క్రోధినామ సంవత్సరం ప్రారంభంకు ముందు కూడా మనం రాహు ఎప్పుడైతే 9 నెలల క్రితం మారాడో మేషం నుంచి రివర్స్లో వెళ్తుంటాయి రాహుకేతులు నోట్స్ అవి. ఎప్పుడైతే ఆ ఛాయాగ్రహాలు వెనక్కి వెళ్తుందో మీనంలోకి వెళ్ళినప్పుడు అప్పుడు చెప్పుకున్నాం మనం ఆల్రెడీ ఏంటంటే ఈ జలప్రలయాలు ఈ సంవత్సరంన్నర పాటు ఉంటాయి అని.
ఉంటాయని.
దాని తగ్గట్టుగానే 2 సార్లు వస్తాయి. అందులో ఒకటి వాయనాడు, ఒకటి విజయవాడ అయిపోయింది ఆల్రెడీ.
ఓకే.
కానీ కొంచెం ఇంకొక 7 మంత్స్ మాత్రం కొంచెం అప్రమత్తంగానే ఉండాలి, ఎందుకంటే గ్రహణాలు పడుతున్నాయి ఇక్కడ.
ఓకే.
ఒకటేమో మీనరాశిలో నెక్స్ట్ మనకు గ్రహణం రాబోతుంది 18వ తేదీ, అండ్ రెండోదేమో కన్యారాశిలో సూర్యగ్రహణం వస్తుంది.
అవును.
అయితే ఈ మీనరాశిలో వచ్చేటువంటి గ్రహణం మన దేశానికి లేదు కాబట్టి పెద్దగా విదేశాల్లో వచ్చే ఛాన్సెస్ కూడా ఉంటుంది ఒక్కోసారి ఇలాంటి జలప్రలయాలు.
ఓకే. ఇలాంటి జలప్రలయాలు. ఓకే.
ఇక్కడ మన దేశం కాకుండా వేరే దేశాల్లో రావచ్చు. అంటే ఏదైనా కానీ జల సంబంధించినటువంటిది రాహు మారే వరకు అప్రమత్తంగానే ఉండాలి. అయితే మరి దీనికి రెమెడీ ఏమిటి అంటే మనకి శాస్త్రాల్లో ఒక్కొక్క ఇప్పుడు మనం షట్చక్ర సాధన అనేటువంటిది ఉంటుంది చూసారా. అందులో పర్టికులర్గా 2-3 రకాలుగా షట్చక్ర సాధనలు అంటే చేసే సాధనలు ఉంటాయి. ఒకటేమో డైరెక్ట్గా వరుణదేవుణ్ణి పూజించడం. మనకి శాస్త్రాల్లో చెప్పింది ఏమిటంటే ఎప్పుడైనా మీకు ఏ దాని ద్వారా రాబోతుంది, ఇప్పుడు అగ్ని ద్వారా అనుకోండి.
ఇబ్బంది. ఆ!
ఇప్పుడు ఎగ్జాంపుల్ రాహు కానీ శని కానీ వీళ్ళు ఎప్పుడైనా అగ్నితత్వ రాశులు ఉంటే అగ్నిమూలకంగా వస్తూ ఉంటుంది.
ఆ!
మనకి మేషరాశిలో రాహు సంచరించినప్పుడు కొన్ని అగ్ని ప్రమాదాలు ఎక్కువ జరిగాయి.
ఓకే.
అలాగే జలరాశుల్లో వచ్చినప్పుడు జలపరంగా, వాయురాశుల్లో సంచరించినప్పుడు పెద్ద పెద్ద గాలులు వచ్చి కొట్టుకుపోతాయని, అలా ఒక్కొక్క దాని పరంగా ఒకటి.
అవును.
ఆ రకంగా ఏంటంటే ఇక్కడ వరుణదేవుణ్ణి పొద్దున్నే ఇప్పుడు చూడండి, కొంతమంది జల సంబంధించిన ప్రదేశాల్లోనే ఎక్కువ నివసిస్తుంటారు. ఇప్పుడు నదులు లేకపోతే సముద్ర తీరాల దగ్గర నివసించేటువంటి వారు వరుణదేవుణ్ణి పూజించాలి.
అవును. హుహుహు.
మీకు పాతకాలంలో ఇప్పుడు లేదు కానీ చేపలు పట్టేవాళ్ళు వరుణుణ్ణి ఒకసారి దండం పెట్టుకుని వెళ్ళేవారు నీళ్ళల్లోకి.
ఆహాహా!
అలాగే మన షట్చక్ర సాధనలో కూడా మూలాధారం తర్వాత ఉండేటువంటి స్వాధిష్టాన చక్రం ఏదైతే ఉందో స్వాధిష్టాన చక్రం దగ్గర కళ్ళు మూసుకొని వం అనే అక్షరాన్ని సాధన చేస్తుంటారు. దానివల్ల వరుణ బాధలు రావు.
ఓకే.
అంటే వాళ్ళకి ఓన్లీ బయట నుంచి వచ్చే ప్రళయాలే కాకుండా ఇప్పుడు యూరినరీ ఇన్ఫెక్షన్స్ కావచ్చు, లేకపోతే బీపీలు, షుగర్లు ఇట్లాంటివి కూడా తగ్గుతాయి. వరుణం కానీ లేనట్లయితే మణిపూర్ చక్రాన్ని కానీ సాధన చేసేటువంటి వారు.
ఓకే.
బట్ షట్చక్ర సాధన అంత ఈజీ కాదు, గురువు సమక్షంలో తెలుసుకొని చేయాలి. బట్ ఎవరైతే వరుణ సంబంధించినటువంటిది చేస్తారో, వం అనేటువంటి నక్షత్రం సాధన ఎవరైతే చేస్తారో స్వాధిష్టాన చక్ర సంబంధించిన వాళ్ళకి ఆ సమయంలో అంటే అప్పుడేదో జలప్రలయం రాబోతుందంటే వాళ్ళు అనుకోకుండానే కాలం ఏం చేస్తుంటే వాళ్ళని అక్కడి నుంచి లేకుండా చేస్తుంది.
ఓకే.
వాళ్ళకి ఆ ఇబ్బంది కలగకుండా ఉండడానికి. వరుణ సాధన చేసిన వాళ్ళకి చూడగానే అక్కడ జలం కనిపిస్తుంది, ఇక్కడ తవ్వండి వాటర్ వస్తుందని కూడా చెప్పగలుగుతారు వాళ్ళు.
ఓకే.
కాబట్టి నేను అనేది ఏంటంటే కాలజ్ఞానంలోని ఇటువంటి జల సంబంధించినటువంటివి అని ఉన్నాయి. ప్లస్ ఇప్పుడు రాహు కూడా జలకారక స్థానాల్లో తిరుగుతున్నాడు కాబట్టి ఇందులో పర్టికులర్గా మీరు గమనించినట్లయితే ఎప్పుడైనా ఏదైనా ప్రమాదాలు జరుగుతాయి చూసారా, పెద్ద బస్సు పడిపోయిందనో, రైలు ప్రమాదం అయిందనో ఇవన్నీ అంటుంటారు చూసారు.
అవును. అవును. వింటూ ఉంటాం.
అలాంటప్పుడు వాళ్ళ జాతకాలన్నీ తీస్తే వాళ్ళందరికీ ఎవరెవరైతే ఆ రోజు ట్రైనో బస్సో లేకపోతే ఈ జల సంబంధించిన వాటిలో ఇరుక్కున్నారో వాళ్ళందరికీ కూడా జలగండాలు ఉంటాయి, ప్రమాద యోగాలు ఉంటాయి వాళ్ళందరికీ తీసుకుంటే.
ఓ.
అంటే ఆ ప్రమాద యోగాలు ఉన్న వాళ్ళందరూ ఒక దగ్గర చేరతారు.
ఆహాహా.
నేను ఆశ్చర్యపోయా కొన్నిసార్లు నేను రీసెర్చ్ చేసినప్పుడు ఏంటంటే ఇప్పుడు ఇంతమంది కోట్ల మంది జనాల్లో ఈ 100 మందికి ఎందుకు ఎఫెక్ట్ అయింది ఒక బస్సు పడి అని చెప్పి తీసుకుంటే అందరికీ 18 కనెక్టివిటీస్, 184 కనెక్టివిటీస్ అక్కడ వచ్చిన వాళ్ళందరికీ కూడా మ్యాక్సిమం.
ఓకే.
అందులో మళ్ళీ పడ్డ వాళ్ళల్లో కొంతమంది సేఫ్గా ఏదో చిన్న దెబ్బ తగిలి బయటపడితే, కొంతమంది ప్రాణాలు కోల్పోవడం, కొంతమందికి మేజర్ యాక్సిడెంట్ అవ్వడం.
బయటపడతారు. అవును. నిజమే అండి.
ఎందుకు అనుకుంటే అందులో ఆ ప్రయాణాల్లో కూడా యాక్సిడెంట్ అయ్యే యోగం ఉంటుంది, కానీ వాళ్ళకి శారీరకంగా ఇబ్బంది పడేది తక్కువ ఉంటుంది, గురుబలం ఉంటుంది వాళ్ళకి.
ఓకే. ఓకే.
నేను రీసెర్చ్ చేసా ఒకసారి దీని మీద, చేస్తే అందులో తేలింది ఏంటంటే ఎక్కువ ఇబ్బంది ఎవరికి కలగాలో వాళ్ళకి ఎక్కువ ఇబ్బంది కలగడం, బట్ యాక్సిడెంట్ యోగం ఉన్న వాళ్ళందరూ ఒక బస్సు ప్రయాణం చేయడం,
ఆహాహా. అంటే పర్టికులర్ ఏదైనా ప్రాంతంలో జరిగిన ఇన్సిడెంట్ నుంచి తీసుకున్నారా మీరు?
జరిగిన ఇన్సిడెంట్ని తీసుకుంటే కనుక అట్లా నేను రీసెర్చెస్ చేస్తుంటాం మేము.
ఓకే. ఓకే.
నేను నా స్టూడెంట్స్ అందరూ కలిసి కూడా ఏంటంటే కొంచెం ఈ ఎందుకు అంటే పర్టికులర్గా అన్ని భావాల మీద, అంటే ఎట్లా అంటే ఈ పర్టికులర్ వాళ్ళకే ఎందుకు విడాకులు అవుతున్నాయి, ఈ పర్టికులర్ వాళ్ళకి ఎందుకు యాక్సిడెంట్స్ అవుతున్నాయి, ఈ పర్టికులర్ వాళ్ళే ఎందుకు ఉద్యోగం లేకుండా అలా ఉండిపోతున్నారు లైఫ్లో, వీళ్ళు ఏ రెమెడీ చేసుకుంటే బయటపడతారు అనేటువంటిది ఒక పెద్ద టీంతోనే మనం చేయడం జరుగుతూ ఉంటుంది అట్లా.
ఓకే. అవును. ఓకే. ఓకే. అయితే కొంతమంది పురోహితులు స్టార్టింగ్‌లో ఉగాది పంచాంగం టైంలో మనకు అగ్ని ప్రమాదాలు కూడా జరిగే అవకాశం కొన్ని ప్రాంతాల్లో ఉందన్నారు కదా!
అవునండి, అవును. కానీ అగ్ని కంటే జలం ఎక్కువ అవుతుందండి. అగ్ని ప్రమాదం మేషంలో ఉన్నప్పుడు, మేషంలో కానీ, మేషంలో ఉంటే అగ్ని ప్రమాదాలు అండి.
జలం ఎక్కువగా ఉంది. ఓకే. హ్మ్. ఓకే.
జలరాశులు 3 ఉంటాయి, అగ్నిరాశులు, వాయుతత్వ రాశులు, భూతత్వ రాశులు ఉంటాయి.
హ్మ్. ఓకే.
మేషంలో ఉంటే అగ్ని ప్రమాదం గుర్తుపెట్టుకోండి, ఏదైనా పాపగ్రహాలు.
హ్మ్. హ్మ్. ఓకే.
సింహంలో ఉంటే గవర్నమెంట్ రిలేటెడ్ సంబంధించిన ఇష్యూస్ వస్తుంటాయి.
హ్మ్.
ధనస్సులో ఉన్నప్పుడు కూడా అగ్ని ప్రమాదాలు వస్తుంటాయి, కానీ కొంత ధర్మ సంబంధమైనటువంటివి కొన్ని కొన్ని అంటే అక్కడ కొంత వరకు వాళ్ళు ఏదైనా తప్పు నిర్ణయాలు తీసుకోవడం ధర్మబద్ధంగా అట్లాంటి వాటి వల్ల వస్తుంటాయి ప్రమాదాలు అట్లా.
ఓకే.
సో ఇక్కడ ఏంటంటే వాయుతత్వ సంబంధంలోకి వెళ్తుంది నెక్స్ట్, గాళ్ళు ఎక్కువ అవుతాయి నెక్స్ట్ రాహు మే 30 తర్వాత నెక్స్ట్ ఇయర్.
గాలుల ద్వారా ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుందా?
అవును, అగ్ని భూ వాయు జల ఒక్కొక్క రాశి తీసుకుంటే వాయుతత్వ రాశుల్లోకి వెళ్తుంది.
ఆహాహా! ఓకే.
అప్పుడు మీరు గమనించవచ్చు, ఇప్పుడు మనం చెప్పుకుంటున్నాం కదా మే 30 నెక్స్ట్ ఇయర్ 2025 మే 30 వరకు జలరాశులు జల సంబంధించిన పెరుగుతూ ఉంటాయి.
హ్మ్. అవును. హ్మ్. ఓకే.
జలం తర్వాత వాయువులోకి వెళ్తాడు రాహు.
హ్మ్. ఓకే.
వాయువులోకి వెళ్ళినప్పుడు ఏమవుతుందంటే అబ్బా పెద్ద పెద్ద గాలులు వచ్చి ఇట్లా అయిపోయింది.
హ్మ్.
ఆ టైంలో పర్టికులర్గా ఫ్లైట్ల మీద వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి.
ఓకే.
ఇప్పుడు రాహు ఎప్పుడైతే మేము కుంభంలోకి వెళ్తాడో కేతు సింహరాశిలోకి వస్తాడు.
హ్మ్.
సింహం అంటే ఏంటంటే రాజ్యాన్ని ఏలేటువంటి స్థానం. అక్కడ కొంతమంది రాజకీయ నాయకులు మార్పులు జరుగుతాయి. అక్కడ కొంతమంది రాజకీయ నాయకులు మారుతారు కూడా.
హుహు. హ్మ్. ఓకే. ఎలాంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి?
అంటే ఒక్కొక్కసారి ప్రెసిడెంట్లు మారడము విదేశ దేశాల్లోని, లేదా పిఎంలు మారడమును, ఒకరి రాజ్యాన్ని ఇంకొకరికి అప్పచెప్పి వీళ్ళు రెస్ట్ తీసుకోవడం, ఇట్లాంటివి జరుగుతాయి మనకి సింహరాశిలో కేతు సంచరించేటప్పుడు.
ఆహాహా! హ్మ్. ఓకే. హ్మ్.
అంటే నెక్స్ట్ ఇయర్ 2025 నుంచి 1.5 year of టైంలో అది
ఓకే. ఇప్పుడు మీరు మళ్ళీ ఒకవేళ జరిగినా విదేశాల్లో జరిగే అవకాశాలు ఎక్కువున్నాయని.
ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే
ఒకవేళ మన దగ్గర జరిగిన ఏ ప్రాంతంలో అని ఒక అంచనా వేయొచ్చంటారా?
అంచనా అంటే ఒకటమ్మ, దానికి ఎట్లా ఉంటుందంటే ఎక్కువగా జలం ఎక్కడైతే ఎక్కువ ఉందో అక్కడే జరుగుతుంది ఇప్పుడు.
ఆ!
ఎందుకంటే జలరాశుల్లో ఉండే రాహు కదా, అంటే నదులు సముద్రాలు ఉండే ప్రాంతాలే జరుగుతాయి, నార్మల్ ప్లేసెస్లో జరగవు.
అవును. సముద్రాలు. ఓకే.
మనకి అక్కడ వర్షం పడ్డప్పుడు ఇక్కడ కూడా వర్షం పడింది, కానీ ఇక్కడంత మునగలేదు.
అవునవును. అవును. కరెక్టే.
చూడండి ఆ రోజు ఒక 1 వీక్ బ్యాక్ ఎప్పుడో అక్కడ ఇక్కడ జరిగింది వర్షం, కానీ ఇక్కడ ఎక్కువ మునగలేదు.
అవును. అవును.
ఎందుకు కారణం ఏంటంటే ఇక్కడ మనకి లేవు ఎక్కువగా, అది అట్లా.
లేవు ఎక్కువగా. కరెక్టే. అయితే ఇప్పుడు మీరు ఇందాక సాధన చేసుకోవడం వల్ల అలాంటి గండం ఉన్న వాళ్ళు తప్పించుకునే అవకాశం అన్నారు గదా!
అవును, బయటపడతారు. అవును అవును
అలా జరగకుండా ఇప్పుడు పెద్ద పెద్ద స్వామీజీలు, బాబాలు అని చెప్పి ఋషులు తపస్సు చేస్తుంటారు.
అవును
పెద్ద పెద్ద అలా యాగాలు చేయడం వల్ల ఇలాంటివి తప్పించుకునే అవకాశమే లేదంటారా?
అవును అవును. అంటే ఒకటమ్మా, లోక కళ్యాణం కోసం చేసినప్పుడు కొంత ప్రభావం తగ్గుతుంది.
హ్మ్.
అంటే ఏంటి, జన నష్టం తగ్గుతుంది. అది వాళ్ళు వాళ్ళ స్వార్థం కోసం కాకుండా లోక కళ్యాణం కోసం చేసినందుకు కొంత తగ్గుతుంది.
ఓకే. హ్మ్.
బట్ వీళ్ళ కర్మలు అనేవి కొన్ని ఉంటాయిగా, అవి తప్పించలేమంత ఈజీగా.
అవును. అవును. ఓకే. ఓకే.
అది ఎవరికి వారు సాధన చేసుకోవాలి.
హ్మ్. సంతోషమండి. ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః.